செல்யூட செல்யூட் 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 இரோஜு எப்ப స్వతంత్ర దినోత్సవం మా నేను పుట్టిన గ్రామంలో ఒక ఎమ్మెల్యేగా ఈ స్వతంత్ర దినోత్సవంకి మా ఊరు స్కూల్ కూడా నేను ఈరోజు జరుపుకుంటుంటే ఎంతో సంతోషంగా ఉంది ఎందుకంటే మేము పిల్లలప్పుడు ఇక్కడ చదువుకున్నాం కాబట్టి మేము కానీ మీలాగే ఇక్కడే కింద మీకన్నా ఇప్పుడు బెంచులు ఉన్నాయి మాకు బెంచులు ఇప్పుడు కింద చదువుకొని మేము కింద కూర్చొని చదువుకున్నాము అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మన హెచ్ఎం గారికి టీచర్స్కి ఉపాధ్యాయుల ఉపాధ్యాయులకి అదేవిధంగా విద్యార్థి విద్యార్థులకు అందరికీ ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటున్నాను ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా మీరు కొద్ది దిన మీరు మాట్లాడొద్దండి కొద్ది మేము ఎందుకంటే మీకు ఇంత దూరం దూరమే అన్ని విడిచిపెట్టి ఎందుకు వచ్చినామంటే మీకు ఏదైనా కొద్దిగా మంచి చెప్పాలని వచ్చింటాము మీరు వేరే ఆలోచన పెట్టుకోవడదు మీ టీచర్స్ ఏం చెప్పిందే మేముగా కొద్దిగా వెయ్యి నిమిషాలు చెప్తామేనండి ఈరోజు మనము ఇంత స్వేచ్ఛగా ఇంత హాయిగా తిరుగుతున్నామంటే ఇప్పుడు చాలా చెప్పినాడు ఇప్పుడు మన రామయ్య మామ గారు మీరు అవన్నీ వినాల ఎందుకంటే ఆయన చెప్తుంటే చాలా ముఖ్యమైన విషయాలు చెప్తున్నాడు మనకు తెలుకొని మీకు తెలుగుని చెప్తున్నాడు ఆయన మీ స్కూల్ మీ పుస్తకాల్లో ఉండేదే చెప్తున్నాడు అవన్నీ మీరు గ్రహించి వినాల మనం ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఈరోజు మనకి బ్రిటిష్ కాలంలో మామూలు మనం చూడలేదు సినిమాలో చూసి చూసే ఎంత ఇబ్బంది పెట్టినారో మనం ఎంత యాత్ర పన్నామో మన పెద్దలు స్వతంత్ర యోధులు చాలా మంది కొన్ని వేల మంది ప్రాణాలు ఇడిచినారు రక్తదానం రక్తంతో పోరాడినారు కాళ్ళు విరిగిపోయినా చెయ్యలు విరిగిపోయినా పోయినా కానీ మాకు స్వతంత్రం కావాలనే విధంగా చాలా పోరాట యోధులు ఎంతో వేల మంది పోరాటం చేసి ప్రాణాలు ఇడిచిన దానికి దాని మన గాంధీజీ ఆయనగానే గట్టి పట్టుకొని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పోరాటం చేసి అందరూ ఎంతో ఎంతోమంది ఆయన మాత్రం ముందు పన్నాడు కదా ఆయన వెనుక చాలా మంది వేల మంది ప్రాణాలు ఇడిచింటేనే మనం ఈరోజు మనము ఈరోజు ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నాం ఆ స్వేచ్ఛగా తిరుగుతుంటే మీరు తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు ఏం చెప్తారంటే మా పిల్లలు పోయి చదువుకొని ఏదో ఒకటి ఉద్యోగం చేయాలనే విధంగా చాలా ఆశలు ఉంటాయి తల్లిదండ్రులకి ఆ ఆశల్ని మీరు నెరవేర్స్తారు ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ పుడిపోనే విద్యావంతులు కాదు ఖచ్చితంగా తను సాధన చేయాలి మీరు సాధన అంటే మీలో కసి పెరగల నేను చదువుకోవాలా ఏదో ఉద్యోగం తెచ్చుకోవాలా ఏదో ఒకటి పని చేయాలనే విధంగా సాధన ఉంటేనే ఖచ్చితంగా మీరు ముందుకెళ్తారనే విధంగా చెప్తున్నాం ఎందుకంటే మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది ఇంకా మన ఇండియాలోనే చాలా రాష్ట్రాలు ఇంకా వెనుక విద్యా వ్యవస్థలు వెనుకబడిపోయినాయి అలాంటిది మన ఆంధ్రప్రదేశ్లోనే కొద్దిగా చాలా బీదేశులు ఉన్నారు అందుకోసమే మన గత ఐదు సంవత్సరాలున జగనన్న అన్న తెచ్చి దాన్ని పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకు చేతులుగా ఉంటుందనే విధంగా